తిలక్ వర్మ ప్రస్తుతం ఇంగ్లాండ్లో పరుగుల వర్షం కురిపిస్తున్నాడు. అయితే టీమిండియా టీమిండియా ప్రస్తుతం ఏ గడ్డపైనైతే తడబడుతూ మ్యాచ్ల మీద మ్యాచ్లను చేజార్చుకుంటుందో అదే ఇంగ్లాండ్ గడ్డపైన ఫోర్లు సిక్స్ల వర్షం కురిపిస్తున్నాడు. ఒకవైపు భారత జట్టు ఇంగ్లాండ్తో టెస్ట్ సిరీస్ ఆడడంలో బిజీలో ఉండగా, మరోవైపు ఇంగ్లాండ్లో జరిగిన కౌంటీ ఛాంపియన్షిప్లో తన అద్భుతమైన ప్రదర్శనతో తిలక్ వర్మ బౌలర్ల పాలిట యముడిగా మారిపోయాడు. రెండు వేల ఇరవై ఐదు కౌంటీ ఛాంపియన్షిప్లో హాంప్షైర్ తరఫున ఆడుతున్న తిలక్ వర్మ నాటింగ్హామ్షైర్ పై నూట పన్నెండు పరుగుల అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. దాని ఆధారంగా హాంప్షైర్ ఈ మ్యాచ్లో అద్భుతమైన పునరాగమనం చేసింది. ఈ సమయంలో అతను పాకిస్తాన్ దిగ్గజ బౌలర్పై సత్తా చాటాడు. కౌంటీ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదు డివిజన్ వన్లో జరిగిన నలభై ఏడవ మ్యాచ్లో Hampshire batter Tilak Varma Nottinghamshire పై జరిగిన మ్యాచ్లో అద్భుతంగా బ్యాటింగ్ చేశాడు. అతను రెండు వందల యాభై ఆరు బంతుల్లో పదమూడు ఫోర్లు రెండు సిక్స్లతో నూట పన్నెండు పరుగులు చేశాడు. ఈ సమయంలో అతను పాకిస్తాన్ బౌలర్ మహమ్మద్ అబ్బాస్ బౌలింగ్లో రెచ్చిపోయాడు. అతని అద్భుతమైన ఇన్నింగ్స్ కాదన్న కారణంగా హాంప్షైర్ మూడో రోజు ఆట ముగిసే సమయానికి ఆరు వికెట్లకు మూడు వందల అరవై ఏడు పరుగులు చేసింది. అంతకు మునుపు నాటింగ్హామ్షైర్ తన తొలి ఇన్నింగ్స్ ఎనిమిది వికెట్లకు ఐదు వందల డెబ్బై ఐదు పరుగుల వద్ద డిక్లేర్ చేసింది. హాంప్షైర్ ఇంకా నాటింగ్హామ్షైర్ కంటే రెండు వందల పన్నె పదకొండు పరుగులు వెనుకబడి ఉంది. ఈ మ్యాచ్లో తిలక్ వర్మ బ్యాటింగ్ వచ్చేసరికి జట్టు స్కోరు రెండు వికెట్లు కోల్పోయి నూట పదకొండు పరుగులు ఉండగా, ఆ తర్వాత అతను జాగ్రత్తగా ఆటను ప్రారంభించి ఒక ఎండ్లో నిలిచిపోయాడు. మరోవైపు హాంప్షైర్ నూట డెబ్బై మూడు పరుగుల వద్ద నాలుగు వికెట్లు కోల్పోయింది. కానీ తిలక్ వర్మ అలాగే కెప్టెన్ బీన్ బ్రౌన్ ఇద్దరు కలిసి ఇన్నింగ్స్ ను నిలబెట్టారు. ఇక తిలక్ అలాగే బ్రౌన్ ఐదవ వికెట్ కు యాభై ఎనిమిది పరుగుల భాగస్వామ్యాన్ని జోడించారు. బ్రౌన్ అవుట్ అయినా సరే ఆ తర్వాత ఆర్గాన్ తిలక్ మద్దతుగా నిలిచాడు. ఆరో వికెట్ కు ఏకంగా ఇద్దరు కలిసి నూట ఇరవై ఆరు పరుగులు జోడించారు. ఆ సమయంలో తిలక్ వర్మ ఈ సీజన్లో తన రెండవ సెంచరీని పూర్తి చేసుకున్నాడు. అయితే ఒక పక్కన అదే భారత జట్టు ఓటమి పాలవుతుంటే తొలి మ్యాచ్లో సెంచరీ బాదిన తిలక్ వర్మ ఇప్పుడు కూడా ఇన్నింగ్స్ ను సూపర్ డూపర్ గా ముందుకు నడిపిస్తున్నాడు.